ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలో జగన్ కంపెనీ రాష్ట్రంలో దోపిడీకి పాల్పడిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆరోపించారు. గడిచిన 5 ఏళ్లలో క్రైస్తవులకి, పేద వర్గాలకి ఎలాంటి మేలు జరగలేదని అన్నారు. ఈ మేరకు గుంటూరులో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. క్రైస్తవులు, క్రైస్తవ సంస్థలు అంటే సేవకు నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వంలో గుంటూరులోని క్రిస్టియన్ భవన్, అంబేద్కర్ భవన్, జాషువా భవన్ కి ఎలాంటి నిధులు ఇవ్వలేదని తెలిపారు. క్రైస్తవులకి ఎవరు మేలు చేస్తారో వారికి అండగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. క్రైస్తవులు, ఎస్సీలు పునర్నిర్మాణం దిశగా అడుగులు వేయాలని సూచించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలో జగన్ పెట్టిన ఈట్ ఇండియా కంపెనీని వెంటనే మూసివేయాలని డిమాండ్ చేశారు.
అంటే ఈ మైక్ ఇవన్నీ అర్థం వస్తాయి సార్. ఇది తక్కువ ఉన్నట్టుండేది, అది అయిపోయిందా?
లైట్ వేసావు
అన్న దగ్గర జరగండి, మీరు దగ్గర జరగండి.
క్రైస్తవ సోదరులకి క్రిస్మస్ శుభాకాంక్షలు. గుంటూరు జిల్లా ప్రజానీకానికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రైస్తవ సోదరుల ఒక విషయాన్ని గమనించాలి. క్రైస్తవత్వం అంటే మదర్ తెరిసా లాగా 10 మందికి సేవ చేసి, పేదవాళ్ళకి సేవ చేసి తరించడం. అలా కాకుండా క్రైస్తవ పేరుతో దోపిడీ చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా క్రైస్తవ పేరు చెప్పుకుంటుంది. అంటే రాబర్ట్ క్లైవ్, వారెన్ హేస్టింగ్స్ ఇలాంటి వాళ్ళు కూడా ఇండియాలో దోచుకొని వెళ్ళి వాళ్ళు కూడా క్రైస్తవ గురించి చెప్తారు. ఆ క్రైస్తవ వద్దు, మీరు మదర్ తెరీసా క్రైస్తవాన్ని ఆర్థర్ కాటన్ లాగా దొరలాగా గోదావరి బ్యారేజ్ కట్టిన క్రైస్తవాన్ని ఫాలో కావాలని చెప్పి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుల పేరు చెప్పి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు అని చెప్పి ఆయన బాగుపడ్డాడు. కానీ క్రైస్తవుని సమాజం నుంచి దూరం చేశాడు. దాని నుంచి బయటపడాలని చెప్పి క్రైస్తవ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి లాగా అది అడ్డం పెట్టుకుని ఆ పేదరికాన్ని అడ్డం పెట్టుకుని మరి తాడేపల్లిలో ప్యాలెస్, ఇడుపులపాయలో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, అది ఎట్లా పేదరికానికి నిదర్శనం అవుతుంది?